హలో అండి, అందరికీ నమస్కారం. రేపే మహాశివరాత్రి. ఆలయం నుండి వచ్చేటప్పుడు ఈ వస్తువు తెచ్చుకుంటే మీ దరిద్రం తీరినట్లే. మరి ఏ వస్తువు తెచ్చుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివాలయానికి వెళ్ళే భక్తులందరూ శివుడి అనుగ్రహం కోసం రకరకాల పూజలు చేస్తుంటారు. అయితే పూజ అనంతరం ఆలయం నుండి ఒక ప్రత్యేకమైన వస్తువును ఇంటికి తెచ్చుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజు ఉపవాసం, జాగరణతో పాటు శివలింగానికి చేసే అభిషేకం అత్యంత ఫలదాయకం. పూజ ముగిసిన తరువాత కొన్ని వస్తువులను ప్రసాదంగా ఇంటికి తెచ్చుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మొదటిది అభిషేకించిన బిల్వపత్రం. శివుడికి అత్యంత ప్రీతికరమైనది బిల్వపత్రం. శివలింగానికి అభిషేకం చేసిన తరువాత ఆ మారేడు దళాన్ని ప్రసాదంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఈ పత్రాన్ని మీ బీరువాలో లేదా పర్సులో ఉంచుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగి అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. ఇక రెండవది పార్వతీదేవి ప్రసాదం సింధూరం, గాజులు. శివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణ వైభవాన్ని స్మరించుకుంటారు. అమ్మవారికి సమర్పించిన సింధూరం, గాజులు లేదా పూలను ప్రసాదంగా తెచ్చుకొని ధరించాలి. దీనివల్ల వైవాహిక జీవితంలోని మనస్పర్ధలు తొలగి దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇక మూడవది తీర్థం లేదా అభిషేక జలం. శివుడికి అభిషేకం చేసిన పవిత్ర జలాన్ని కొద్దిగా ఇంటికి తెచ్చుకోవడం శ్రేష్టం. ఈ నీటిని ఇల్లంతా చల్లడం వల్ల ఇంట్లోని వాస్తు దోషాలు, ప్రతికూల శక్తులు నశిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తగ్గి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మహాశివరాత్రి నాడు భక్తితో శివుణ్ణి ఆరాధించి ఈ పవిత్ర వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఆధ్యాత్మికంగానే కాకుండా మానసికంగా కూడా ధైర్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి.